Jagtial పట్టణంలోని నలభై ఐదవ వార్డులో కప్పల ప్రసన్నారాణి శ్రీకాంత్ మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గజంగి నందయ్య. అదేవిధంగా జగిత్యాల పట్టణంలోని పదహారవ ముప్పై నాలుగు వార్డులో అబ్దుల్ హయోం, దుమాల రాజ్కుమార్ కి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అధికార పార్టీ అండతోనే అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. అసత్య ప్రచారాలు నమ్మవద్దని, అభివృద్ధిని ఓర్వలేకని అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. యావర్ రోడ్డు విస్తరణకు ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని, సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారని, కులమత ప్రాంత భేదాలతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని, కన్నీళ్లతో కాసులతో ప్రలోభాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వంతో కలిసి పనిచేసే వారిని గెలిపించాలని, జగిత్యాల పట్టణ అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గుమ్లాపూర్ సభలో హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు.
ఢిల్లీ కోసం ప్రచారంకి వచ్చినప్పుడు అంత పెద్ద మనిషి అవ్వ కూడా సంతోషంగా చప్పట్లు కొట్టుంటుంది. కానీ నేను ఇందిరమ్మది వచ్చే వరకు కొంతమంది కొద్దిగా బాధ ఉన్నది. నేను కూడా ఏమి ఎగురుకుంటే ఎగురుకుంటూ రాలే. కానీ మరి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వెనుకటికెళ్ళి కూడా ఇందిరమ్మ పార్టీతోటి కలిసిన కుటుంబం మాది అంతర్గాం అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు. మరి అలా ఒక అవకాశం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి పనిచేద్దామంటే వచ్చినాం. ఇళ్ళకెళ్ళి ఎవరిని కూడా మేము వెళ్ళిపోమనలే, కలిసి పనిచేయడానికి వచ్చినాం. వచ్చిన సందర్భంలో కొందరు అంటున్నారు ఇలా వచ్చిండు గుంజుకున్నాడని. గుంజుకున్నది ఏం లేదు. వాళ్ళకంటే ముందటికెళ్ళే మనది కాంగ్రెస్ కుటుంబం, స్వతంత్రం అప్పటికెళ్ళి నేను పుట్టక ముందటికెళ్ళి. మరి ఈ సందర్భంలో ఇక ముచ్చట్లు పక్క పెడితే మీరందరూ నన్ను చూస్తున్నారు. ఏడేళ్ల కింద గెలిచిన గెలిచిన గెలక ముందు మీతోటే ఉన్న డాక్టర్గా గెలిచినాక మీ మధ్యలో ఎన్నోసార్లు వచ్చిన, దవాఖానకు వచ్చిన, రోడ్డుకి వచ్చిన, కిలాకి వచ్చిన, ఆ కిలాల పిల్లలు ఏడబడుతున్నాను మొత్తం గోడ పెట్టించిన. మరి ఇంతకుముందు ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మీరు చూసిండ్రు ఆ రోడ్డు ఎంత మంచిగా నున్నగా అద్దం లెక్క నూనె పోతే జారేటట్టు. ఆ మోరి కూడా చూడు ఇంత దొడ్డు, దాని మీద మంచిగా బిల్లు వేసుకుంటే కారు కూడా పోతుంది. ఆ బిల్ల కూడా ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఏం చేయాలంటే ఎట్లా ఇస్తాం? సర్కార్ తోటి మనం కలిసి ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏమున్నది? నేను గెలిచింది లేదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అక్కడికి పోయి మనం ఏదో సాటుకో దొంగతనం లేవు. మొన్న మీరు చూసి కావచ్చు టీవీలో, లేకపోతే మా వాళ్ళు చూపెట్టిండ్రు లేదు. ముఖ్యమంత్రి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేసే కౌన్సిలర్లను గెలిపింది. అలా గెలిపిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి కలిసి పనిచేసి మీకు పనులు చేస్తారు, రేపు ఇందిరా ఇండ్లు ఇస్తారు, రోడ్లు ఎత్తారు. Jagtial M L A Sanjay Kumar doctor వచ్చారు, నాకు జగిత్యాలకు మున్సిపల్ నిధులు కావాలని యావర్ రోడ్ పెద్దగా చేయమన్నాడు. గరీబ్ వాళ్ళు మన ఎస్సీలు మైనార్టీలు చదివేది ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంటుంది, బీసీలు చదివేది రెండు వందల కోట్లతోటి, చిన్నది కాదు చిన్నది కదవా, రెండు వందల కోట్లతోటి సలిగంటి కాడ ఇరవై ఐదు ఎకరాల భూమి ఇచ్చి కట్టిస్తా అని చెప్పి నేను అడిగినందుకు మొన్న కరీంనగర్లో యాభై వేల మంది ముందు స్టేజ్ మీద పెద్ద పెద్ద మంత్రులు ఎమ్మెల్యేలు అందరి సమక్షంలో చెప్తే ప్రతి టీవీలో వచ్చింది. మొన్న ఐదో తారీఖు నాడు ప్రతి టీవీలో వచ్చింది ఆరు ఆరు గుట్టంగా.
మరి ఈ రకంగా మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. మీరు కూడా నాతోటి ఉన్న తమ్ముడు టిల్లును గెలిపిస్తే మనం రేపు మున్సిపాలిటీలో వచ్చేటి అన్ని చేస్తాం. వేరే వాళ్ళని గెలిపిస్తే ఉల్టా పుల్టా మాట్లాడుతందుకు తహసీల్ చౌరస్తా అక్కడ ధర్నాలు చేస్తుంది వాడికి వస్తుంది. మనకు పనులు కావాలి, పనులు కావాలి. ప్రశ్నించుడు మస్తుగా ప్రశ్నించవచ్చు, మనకు పనులు కావాలి. కాబట్టి పనులు చేసేదానికి తప్పకుండా మీరు అందరూ కూడా సహకరించాలి. కొందరు మాట్లాడుతున్నారు ఏదో గుంజుకపోయినామని, ఏం గుంజుకపోలేదు. వాళ్ళందరికంటే ముందే తాతలు మాది కాంగ్రెస్ కుటుంబం. మళ్ళీ ఆడికి పనిచేయడానికి వచ్చినాం, వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాం. మరి ఈ సందర్భంలో మరీ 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 మీ అందరు కొడుతున్నారు, నన్ను గెలిపించిన మీరు మీరే గెలిపించారు. మరి ఇక్కడ మంచిగా పనులు కావాలంటే మా టిల్లుని గెలిపించండి. లెక్క అయిందో ఆ మీదికి కిలకటక్కడ గోడ అదంతా అయింది, కానీ ఇంకా రోడ్డు అంత బొందలు బొందలు ఉన్నది, సిమెంట్ ఉంది కానీ ఎత్తులు అంతలు ఉన్నది. మా నాయకులు కూడా ఇక్కడ వాళ్ళు కూడా చెప్పారు, తప్పకుండా యూత్ అందరికి మాటిస్తున్నా. ఇది ఎట్లా ఉన్నా కూడా అట్లా, కానీ మీరు సైకిల్ మోటార్లో బాగా స్పీడ్ బుర్రలో ఉరకకు రోడ్డు మంచిగా. ఓకే, తప్పకుండా ఆ బావి గురించి చెప్పారు, అదే కావచ్చు. ఇంకేదైనా ఇంటింటికి నల్లది ఉన్నా కానీ తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ఏదైనా పైసలు ఉన్నాయి పనులు చేయడానికంటే ప్రభుత్వంతో ఉన్న మీ సంజయ్ కుమార్ దగ్గరనే, ప్రభుత్వం దగ్గరనే ఉన్నాయి. నేను చెప్పిన దిక్కే మంత్రి గారు కావచ్చు, మన మున్సిపాలిటీ మంత్రి ముఖ్యమంత్రి, మన మున్సిపాలిటీ మంత్రి ముఖ్యమంత్రి. మరి మన Jagtial Municipality మంచిగా కావాలంటే ముఖ్యమంత్రితో కలిసి ఉన్న కావాలి. వారితో ఎవరు కలిసి ఉన్నారంటే ఇప్పుడు రాష్ట్రం అంతా కాదు దేశం అంతా తెలుసు, సంజయ్ కుమార్ ముఖ్యమంత్రి మంచిగా కలిసి ఉంటున్నాడు, గదికి గీ గాయ గాయ. కానీ నేను ఎందుకు కలిసి ఉంటున్నా అంటే మన దగ్గర కొద్దిగా అభివృద్ధి కావాలి, మంచి పనులు జరగాలనుకుంటున్నాం. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను భావిస్తూ, మరి కొంతమంది అంటారు అరే సొంత లాభం కోసం, మరి నువ్వు సొంత లాభం, మా యువకులు ఉన్నారు అలా నానమ్మలకు తాతలకు చేసిన వాళ్ళు లేరా కదా.
అయితే మరే బిల్లలు అయితే అయిపోయిండ్రు, బిల్లలు పిల్లలు పడతారు.
కాబట్టి తప్పక తప్పక చేయిస్తారు. మరి మీరు మా టిల్లు దగ్గర పోయారు.
గెలిపి.
చేతులు.